మరి ఇప్పటికైనా అటువంటి వ్యక్తి దగ్గర పనిచేసే ఏ నాయకులు కానీ ఏ కార్యకర్తలు కానీ కొద్దిగా ఆలోచన చేయండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఉన్నంతసేపే మన మనిషి అని కూడా చూడడు.
హ్మ్.
మరి ముందట ఒక మాట వెనుకొక మాట మాట్లాడే వ్యక్తి కొన్ని లక్షల రూపాయలు లక్షల రూపాయలు ఒక్కొక్కరి దగ్గర తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తాను తీసుకొని వాటిని కూడా మరి ఏం సంగతి అని మా దగ్గరికి వస్తే మరి బదనాం చేయకూడదు అని చెప్పి అతన్ని ఆపి కొంత కొంత ఇప్పియడం కూడా జరిగింది వారికి.
హ్మ్. హ్మ్. ఆ! మీరు ఇప్పించినప్పుడు ఆ!
మేము ఇప్పియడం కాదు, ఎవరైతే ఉద్యోగం కావాలని వారి దగ్గర పైసలు ఇప్పిస్తా పైసలు ఇస్తే ఉద్యోగం ఇప్పిస్తా అని తీసుకున్న వారు మరి ఉద్యోగం కావాలని ఇచ్చిన వారు వారు మా దగ్గరికి వస్తే మా నాయకుని పరువు పోతుందనే ఆలోచనతో బదనాం చేయకూడదు అని ఎట్లోలాగా ఇప్పిస్తాం మళ్ళీ రిటర్న్ ఇప్పిస్తామని చెప్పి మరి చెప్తే దానికి కొన్ని సంవత్సరాల తర్వాత వారికి కొంత కొంత ఇవ్వడం జరిగింది.
హ్మ్.
కానీ మొత్తం కూడా ఇవ్వని దాఖలాలు లేవు. ఎందుకంటే మీ దమ్మక్కపేట సమ్మిరెడ్డి కానీ, మరి ఇప్పుడు ఉన్న ఇప్పుడు గూటం హరిప్రసాద్ రెడ్డి కానీ, ఇక్కడ పోతే కిష్టంపేట మైపాల్ రెడ్డి కానీ, అక్కడ పోతే చల్లూరు మహేందర్ గౌడ్ కానీ, వెలుబాక శ్రీనివాసరెడ్డి కానీ, అక్కడ పోతే మేకల ఎల్లారెడ్డి మాజీ సర్పంచ్ వాళ్ళ చుట్టాల దగ్గర, బిజిగిరి బిజిగిరి మల్లారెడ్డి వారి దగ్గర, ఎంతోమంది దగ్గర తీసుకొని మీ నాయకుడు కదా కొద్దిగా మీరన్నా చెప్పానని మా దగ్గరికి అడిగితే ఇస్తాం, వాళ్ళు మనకు ఎక్కడ ఇచ్చారు అనుకుంటే దబాయించి ఎల్లగొట్టే పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళని బెదిరించి గూండాలతోని తరిమి తరిమి కొట్టిన పరిస్థితి ఉండే తీసుకొచ్చిండు.
హ్మ్. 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 సో, ఇంతమంది దగ్గర తీసుకు హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అటువంటి వ్యక్తి అలా ఎమ్మెల్యేగా అయి ఉండి మా గ్రామంలో నర్సింగాపూర్కి వచ్చి మరి ఒక గూటం సమ్మిరెడ్డి అనే వ్యక్తి, ఆయన అమాయకుడు, ఆయనకి ఏం తెలియదు, ఇదంతా ఈయనే నడిపిస్తున్నాడు, మరి ఇతన్ని టార్గెట్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతో ఇలా కళ్ళపులు ఏదో చిన్న చిన్న మొత్తం ఆరోపణలు చేసుకుంటా ఇల్లు కట్టించిందని, కోట్ల రూపాయలు తీసుకున్నాడని, మరి ఒక సామాన్యునికే కోట్ల రూపాయలు కేసీఆర్ వీడిస్తే మరి ఇతడు పార్టీ మారిండు కదా, మరి ఇతనికి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చిండో దానికి సమాధానం మిస్టర్ కౌశిక్ రెడ్డి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
చెప్పకుంటే బేకారు ఉంటుంది బిడ్డ. ఎందుకంటే నీ చరిత్ర ఏందో నా చరిత్ర ఏందో మండల ప్రజలకు కానీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ తెలుసు.
హ్మ్.
కాన్స్టిట్యున్సీలో నీ ఎంబడిన నాయకుల్ని అడుగు, కన్నూరు సత్యనారాయణ అడుగు, మార్కెట్ మాజీ చైర్మన్ సత్యనారాయణ అడుగు, ఏబుసి రామస్వామిని అడుగు, వీరేశ లింగంని అడుగు, నర్స వీణవంక మండలంలో అడిగొప్ప సత్యనారాయణ అడుగు, బాలకిషన్ రావుని అడుగు, నీకెంబడున్న నాయకుల్ని అడుగు, నా చరిత్ర ఏందో నీ చరిత్ర ఏందో చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి మాటలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నాలుక కోస్తా బిడ్డ, నా గురించి తెలియదు. నేను యాభై ఏడు సంవత్సరాలున్నా నేను రాజకీయంలో ఎంటర్ అయినప్పుడు నువ్వు పుట్టినో పుట్టలేదో, నువ్వు అప్పుడు వెహికల్ వేసుకొని వచ్చి ఒకసారి ముద్దసాని దామోదర్ రెడ్డి పరిచయం చేయని నా దగ్గరకు వచ్చిన నువ్వు బచ్చగానివి, నువ్వు ఇవాళ ఈ మాటలు మాట్లాడుతున్నావంటే మేమేమైనా గాజులు పెట్టుకొని లేము, దేనికైనా సిద్ధం బిడ్డ. అక్కడనే ఉంటే నీ తాట తీస్తున్నావు, నువ్వు అక్కడ నేను మెసేజ్ పెట్టినా కానీ వెళ్ళిపోయినావు. మరి ఇప్పటికైనా ఖబర్దార్, నీ ఆరోపణలు రుజువు చేయకపోతే నువ్వు గ్రామాలు ఎట్లా తిరుగుతావో నీ అంతు చూస్తా బిడ్డ, జాగ్రత్త. అది కాన్స్టిట్యున్సీలో అంతటా ఓడిపోతామన్న ఆలోచనతో అతడు ఎప్పుడు ఏం మాట్లాడేది మతి భ్రమించి అతడినే ఒక పిచ్చోడనే ఇది మొత్తం కాన్స్టిట్యున్సీ ప్రజలే చెప్తారు. పిచ్చోడు పోతాండే, పిచ్చోడు ఇట్లా వస్తాండే, పిచ్చోడు అట్లా వస్తాండే అనుకుంటే మాట మాట్లాడే మాట మాట్లాడతారు ప్రజలందరూ. పిచ్చోడు ఎవడే అంటే వాడు కాదా అంటాడు తప్ప, కానీ పిచ్చోడు అంటే ఈజీగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అని అనరు, వాడేనా అంటారు.
<laughs>
అటువంటి ప్రజలందరికీ అర్థమైపోయింది. మరి ఆ పిచ్చోడు మరి పిచ్చోని చేతిలో రాయి అది ఎటు సిరుతుందో ఎటు పోతుందో ఏం తెలియదు, ఎప్పుడు ఏం మాట్లాడో తెలియదు. అప్పుడే మాట్లాడతాడు, తర్వాత మళ్ళా తప్పైందని కాళ్ళ బేరానికి వచ్చే బాపతిగాడు. ఎందుకంటే అతని గురించి అన్నీ తెలుసు మాకు, ఎందుకంటే అతని దగ్గర పనిచేసినాం, ముద్దసాని దామోదర్ దగ్గర పనిచేసినాం, కవ్వంపల్లి సత్యనారాయణ గారి దగ్గర పనిచేసినాం, ఎంతో మంది దగ్గర పనిచేసి రేవంత్ అన్న దగ్గర కూడా పనిచేసినాం మేము. అటువంటి స్థాయిని రేవంత్ అన్న ఇక్కడ నువ్వు ఎక్కడ రేవంత్ అన్న వాడేం బీక్తాడు వీడేం బీక్తాడు అంటే వాని భాషను చూస్తేనే అసలు అసహించుకుంటున్నారు. మరి ఒక ఎమ్మెల్యే అంటే ఎంత ఉండే ఎంత గౌరవంగా ఉండాలి, ఒక సర్పంచ్ అనేటోడే ఎంత మంచిగా ఎంత పొలైట్గా మాట్లాడతాడు, అటువంటి జ్ఞానం కూడా లేదు. ఎందుకంటే ఎంతో కొంత చదివితే బాగుండు, కానీ ఆ దిక్కులో కాజీపేట ఇంగ్లీషు అది చేసుకుంటూ అది డిగ్రీ చదివిన ఆ డిగ్రీ కూడా ఎలా చదివిండో ఏందనేది కూడా అందరికీ తెలుసు. అసలు ఆ చరిత్ర ఇప్పితేనే మొత్తం ఒక పేజీ లెక్క మొత్తం కొన్ని పేజీలు రాయవచ్చు. అటువంటి చరిత్ర హీనుడు. అతడికి రాబోయే రోజులలో హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ తప్పకుండా బుద్ధి చెప్పి అతడు మళ్ళీ మామూలు స్టేజ్కి అప్పుడైతే ఎలా అయితే ఉన్నాడో అంతకంటే అధ్వానంగా తయారయ్యే పరిస్థితి తీసుకొచ్చుకుంటున్నాడు. మరి బిడ్డ ఇప్పటికైనా జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏ మాట మాట్లాడినా దానికి ఒక నీకు ఏమైనా సాక్ష్యం ఉంటే చూపెట్టు, సాక్ష్యం లేనిది ఇష్టమున్న నోరని మాట్లాడితే మాత్రం నోరుని ఎవడో కత్తెర మొత్తం పట్టుకొని కట్ చేయడం జరుగుతుంది. ఇలా కత్తెర ముక్కలైతేనే కదా అదే కత్తెరతో మేము కట్ చేస్తాం రేపు బిడ్డ, చూడు జాగ్రత్త. ఈ గూండాలను పెట్టుకొని రౌడీ షీటర్లను పెట్టుకొని ఎన్ని రోజులు రాజ్యం వెళ్తావో అటువంటి గూండాలను రౌడీలను నువ్వు వారనే అప్పుడు బలి చేస్తా, వీడిని అది చేస్తా ఇది చేస్తా అని ఇలా వాళ్ళనే ప్రోత్సహించుకుంటా వారు గెలిస్తే నీ ఇది చూస్తా నీ అంత చూస్తా అంటాను.
ఇది నిజమేనా ఆరోపణ? ఇప్పుడు కౌశిక్ రెడ్డి బలపరిచిన అభ్యర్థి ఎవరైతే జడల రమేష్ ఉన్నాడో ఆయన మీద రౌడీ షీట్ ఉంది. ఇప్పుడు బాలరాజును చంపించిన ఏ వన్ ముద్దాయి కూడా అని చెప్తా చెప్తే ఆరోపణలు నిజమేనా అది?
ఏ ఏ వన్ ముద్దాయి అని చెప్పి అప్పుడు ప్రెస్ మీట్ పెట్టిందే బాలరాజు గారి ఇంటి దగ్గర ఇదే కౌశిక్ రెడ్డి. అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ, అతడు కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీ, ఇదే జడల రమేష్ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఆ ఈటల రాజేందర్ను ఎలా అయితే ఇవన్నీ చేయాలా బదనాం చేయాలనే ఆలోచనతో చంపింది ఒకడైతే చంపించింది ఆయన అని ఆరోపణలు చేసిండ్రు.
మరి చంపిన వ్యక్తినే ఇలా పక్కకు పెట్టుకొని ఈరోజు మరి ఇతడు మంచి వ్యక్తి, మరి రెండు వేల ఒకటి నుంచి పోరాటం చేస్తుండు. సరే, వాస్తవం రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమంలో ఉండవచ్చు. మరి నువ్వు ఎప్పుడు పోయినావు బిడ్డ? నువ్వు నువ్వు తెల తెల మొన్న మొన్న పోయి నువ్వు ఇలా వాళ్ళను కేసీఆర్ను పొల్లు పొల్లు తిడితివి, అవ్వను పెళ్ళాను ఎటు పడితే వాటి అసలు ఆ భాష చెప్పడానికి మనం మాట్లాడడానికే రాదు.
అవును.
అంత తిట్టి ఇవాళ దేవుడు మా నాయన మా బిడ్డ మా అవ్వ మా అక్క అంటివి, మొన్నటిదాకా కవితను కూడా మా అక్క మా అక్క అంటివి, ఇలా అక్క ఎక్కడదన్నా ఏదో అంటారు చూసినావా అనే టైపుకు తీసుకొస్తావు. ఒక తల్లిదండ్రిని గౌరవించవు, అన్నదమ్ములను గౌరవించవు. నీ కుటుంబ చరిత్ర కూడా ఎలా ఉన్నదో మా అందరికీ తెలుసు. మా కుటుంబ చరిత్రలు కూడా నీకు తెలుసో తెలియకపోవచ్చు, కానీ మేము యాభై ఏడు సంవత్సరాలను నువ్వు ముప్పై ఏడు సంవత్సరాలను, నీకంటే ఇరవై సంవత్సరాలు ముందు పుట్టినాం కాబట్టి మాకు మీ గురించి అంత తెలుసు, మీ నాయన గురించి తెలుసు, మీ అందరి గురించి తెలుసు. ఇప్పటికైనా మంచిగా మసులుకో. మళ్ళీ నువ్వు ఎమ్మెల్యే కావాలంటే ఇప్పటి నుంచి అయినా కనీసం ఇప్పటి నుండి అయినా కొద్దిగా ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడాలని కొద్దిగా జ్ఞానం తెచ్చుకొని మాట్లాడితే బాగుంటుంది.
అవుతాడా మళ్ళీ ఎమ్మెల్యే?
ఇక పిచ్చోనికి ఏదో చూద్దామనే ఆలోచనతో దానిలో నేను కూడా భాగస్వామినే, అప్పుడు ఏదో చేసినాం. నాటువంటి బాపతోళ్ళు ఊరుకు పది మంది ఉన్నా కానీ ఇక అవుతాడు అనేదానికి అది మీకే ఇడిచి పెడతాం, ఎట్లా అవుతాడు అనేది పబ్లిక్.
మళ్ళీ చచ్చిపోతా అంటే నేను
ఇక చచ్చిపోతా అన్నదానికి బతికేదా అన్నదానికి ఒకసారి చూస్తారు ఛాన్స్, కానీ ఇక ఊకే ఎన్నిసార్లు చచ్చిపోయి బతుకుడు చచ్చిపోయి బతుకుడు అంటే ఇక్కడ భగవంతుడి దిగచ్చి ఏమైనా చేస్తే చెప్పలేం. కానీ
ఈరోజు చచ్చిపోతా అంటే అక్కడ పోయి ఎగురుతాడు.
బ్రోకరిజాలు, బ్రోకర్ వ్యవహారాలు, లంగ దందాలు, అతను మొత్తం ఇవన్నీ దందాలు చేసి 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 ఇక్కడ మొత్తం ఇక్కడ కాన్స్టిట్యున్సీ మీద పడి ఉసుక దందాలు ఇవన్నీ చేసుకుంటా కోట్ల రూపాయలు ఆర్జించుకుంటా కోట్లు కావాలి నాకు అని పక్క కార్యకర్తలను కూడా ప్రతి ఒక్కరిని ఇప్పటి వరకు ఉన్న ఎంబడున్న కార్యకర్తను నాయకుడిని ప్రతి ఒక్కరిని అతని రౌడీ షీట్ ఓపెన్ చేయి, ఇతన్ని కేసులో పెట్టు, అతని దాన్ని ఇది ఇవన్నీ ఇప్పుడు ఉన్న ఎంబడున్న కార్యకర్తలు కూడా అనుకుంటున్నారు. మరి ఎంబడున్న కార్యకర్తే నిన్ను నమ్ముతలేడు, ఎంబడున్న నాయకుడు ఎప్పటికీ పక్క సీట్లో కూర్చుండే పెట్టుకున్న ఆ నాయకుడు కూడా వీడు పెద్ద పిచ్చోడా, వీడు వీడు ఎప్పుడు వీడు శనిపోతుందా అని చూస్తే బాపదిగాళ్ళే ఎంబడే ఉన్నారు, వాళ్ళే పతనం చేస్తారు, మనం కూడా చేయవసరం లేదు, వాని ఎంబడి ఉండి వాన్నే పతనం చేసే పరిస్థితికి తీసుకొచ్చుకున్నాడు.
Thank you.